నమస్తే అండి, నా పేరు డాక్టర్ రమణారెడ్డి. నేను medi nine hospitals senior కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను, యాజ్ ఏ హోమియో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము diabetes అంటే మధుమేహం, దాని గురించి మాట్లాడుకుందాం. ఈ మధుమేహం అనేది మన ఇండియాలో చాలా పెద్ద సమస్య. ముఖ్యంగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువ పర్సెంటేజ్ మధుమేహంతో బాధపడుతున్నారు. దానికి కారణం ఏంటంటే మనం స్టేపుల్ ఫుడ్ అంటే మన ముఖ్య ఆహారము రైస్ తీసుకోవడం వల్ల, బియ్యం ఆహారంగా తీసుకోవడం వల్ల మనకు షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి అనేది ఒక అధ్యయనంలో తేలిన ఒక వాస్తవం అనమాట. ఇప్పుడు మనము మధుమేహం అంటే ఎలా ఉంటుంది, దాని లక్షణాలు ఏంటి తెలుసుకుందాం. ఏ వయసు వరకు వస్తుందో కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మధుమేహం అనేది బిలో పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల లోపల, అంటే ఇరవై ఏళ్ళ లోపల వస్తే దాన్ని జువెనైల్ diabetes అంటారు. చిన్నపిల్లలు వస్తుంటుంది, చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది మనకు. అలాగే diabetes టైప్ టూ అనే రకము మనకు పెద్దవాళ్ళలో వస్తుంటుంది, అంటే maximum forty five fifty years తర్వాత వచ్చేది. దీంట్లో మనకు నాలుగు రకాలుగా గుర్తించవచ్చు మనం diabetes ను. అది ఏంటంటే diabetes టూ టైప్లో మనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఒక స్టేజ్. ఇంకొక స్టేజ్ వచ్చేసి ప్రీ డయాబెటిక్ స్టేజ్, అంటే మనకు ఆరు నుంచి ఆరు పాయింట్ ఐదు ఉంటే దాని మధ్యలో ఉండేదాన్ని మనం ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటాం. అంటే దాంట్లో సిమ్టమ్స్ అన్నీ ఉండవు, పేషెంట్ కూడా ఎక్కువ బాధపడడం అనేది ఎక్కువగా ఉండదు, రెండు మూడు లక్షణాలు మాత్రమే ఉంటాయి అనమాట. దీన్ని ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటాం. ఈ స్టేజ్లో మనము ఆహార నియమాలు పాటిస్తూ వ్యాయామం చేయడం వల్ల కంట్రోల్లో ఉంటుంది, మందులు అవసరం ఉండదు. ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్ దాటిపోతే డయాబెటిక్ టూ టైప్ టూ అంటాం అన్నమాట. దీన్ని మనం అంటే ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు ఆ లెవెల్లో ఉండేదాన్ని మనం డయాబెటిక్ స్టేజ్ అంటాం అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము మినిమం ట్యాబ్లెట్ అంటే ఒక పూట ట్యాబ్లెట్ తీసుకుని ఆహార నియమాలు పాటిస్తూ వ్యాయామం చేస్తే కంట్రోల్లో ఉంటుంది. దీన్ని మనం థర్డ్ గ్రేడ్ థర్డ్ స్టేజ్గా మనం గుర్తించవచ్చు. ఇంకోటి వచ్చేసి డయాబెటిక్ టూలో స్టేజ్ ముదిరినప్పుడు అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ దాటిన తర్వాత వచ్చే స్టేజెస్లో ఒక్కొక్కసారి diabetes తో పాటు వాస్కులర్ కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే గుండెకు సంబంధించిన రక్త నాళాల్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అన్నమాట. దీన్ని మనము ఫోర్త్ స్టేజ్లో గమనించవచ్చు. ఇలా డయాబెటిక్ అంటే మధుమేహంలో నాలుగు స్టేజ్లు మనకు నిర్ణయించింది అనమాట. ఇంకా దీనివల్ల కాంప్లికేషన్స్ ఏమొస్తాయి అని అంటే డయాబెటిక్ రెటినోపతి రావచ్చు, అంటే కళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గిపోయి చూపు మందగించడం జరుగుతుంటుంది. దీన్ని డయాబెటిక్ రెటినోపతి అని అంటాం అనమాట. దీనికి సరైన మందులు వాడుకోవాల్సి ఉంటుంది. అవసరమైనప్పుడు మరీ ఎక్కువగా ఉంటే ప్రాబ్లమ్స్ ఇన్సులిన్ వాడుకోవాల్సి ఉంటుంది. ఇన్సులిన్ కూడా డాక్టర్ పర్యవేక్షణలో ఎన్ని యూనిట్లు తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి అనేది డయాబెటాలజిస్ట్ నిర్ణయిస్తారు. అలాగే మనకు ఈ డయాబెటిక్లో అంటే మధుమేహంలో ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది తెలుసుకుందాం మనం. తర్వాత చెమటలు పట్టడము, ఉద్రేకంగా ఉండడము, మనిషి చిరాకుగా ఉండడం కలిగిస్తుంటుంది. ఇంకా వచ్చేసి మలబద్ధకం లేదా ఒక్కొక్కసారి డిప్రెషన్ కండిషన్లోకి వెళ్ళిపోతుంటాడు, మానసికంగా కూడా కరెక్ట్గా ఉండడు అనమాట. ఏదో తెలియని చికాకు ఎక్కువ ఇబ్బంది పెడుతుంటారు ఈ మధుమేహం పేషెంట్స్లో. ఇంకా జనరల్గా ఎటు ఉంటారు మధుమేహం పేషెంట్స్ అంటే వీక్నెస్, ఏ చిన్న పని చేసినా అలసిపోతుంటారు, తొందరగా టైర్డ్ అనేది మనం గమనిస్తుంటాం. తర్వాత బరువు తగ్గడము ఒక్కోసారి, లేదా బరువు పెరగడం, రెండింటిలో ఏదైనా జరగచ్చు. ఇట్లా బరువు పెరిగే వాళ్ళలో కంపల్సరీగా ఎక్సర్సైజ్ కానీ తర్వాత బరువు తగ్గించుకోవడం చాలా ఇంపార్టెంట్. బరువు పెరిగే కొద్దీ ప్రాబ్లమ్స్ ఇంకా పెరుగుతుంటాయి అన్నమాట అది. ఓకే, ఇంకా మధుమేహంలో ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయంటే సడన్ లాస్ ఆఫ్ ఇది మనకు ఒకసారి నీరు శాతం తగ్గిపోతుంటుంది బాడీలో, డిహైడ్రేషన్ అంటారు. ఇది కూడా జరిగే అవకాశం ఉంటుంది.
కే మెడినైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. My health, my Medi nine. సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.